హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో gutti vankaya కూర ఎక్కువ మసాలాలు వేయకుండా ఇలా ఎక్కువ గ్రేవీ రావాలి అనుకున్నప్పుడు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది వంకాయ కూర. ఇది మనం రోటీ, చపాతీ, బగారా రైస్ దేంట్లో తిన్నా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత దాంట్లోకి 2 స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే చెక్క 1 ఇంచు చెక్క, లవంగాలు 4-5, ఒకటి బగారా ఆకు, 1 స్పూను నువ్వులు తీసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు ఒక అర స్పూన్ తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే ఎక్కువగా వేసుకోవచ్చు, నేను కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర 1 స్పూను. ఇవన్నీ వేసాక ఇవి దోరగా వేగాలండి, మరీ ఎక్కువ వేయించుకోవద్దు, మాడిపోతే స్మెల్ బాగోదు. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి పొడి 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని, ఈ కొబ్బరి పొడి కూడా మనకు లైట్గా వేగాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఇలా కలర్ మారితే సరిపోతుంది మనకి. పచ్చివాసన పోయేంత వరకే వేయించుకోవాలండి ఇవి. మనం ఎక్కువ వేయించుకున్నా కూడా బాగోదు. ఇవన్నీ తీసేసుకొని అదే ప్యాన్లోకి ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఇవి దోరగా వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇవన్నీ వేగాక దీంట్లోకి ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వేసి లైట్గా వేగాలండి ఇవన్నీ. ఇవి మనకి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇలా 2 టమాటాలు 2 ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకో, మన గ్రేవీ ఎక్కువ వస్తుందండి. ఇవి చల్లారే లోపు మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న దినుసుల్ని మిక్సీ బౌల్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసాక 1 స్పూను సాల్ట్ వేసుకోవాలండి. మనం ఇది మిక్సీ పట్టుకున్నప్పుడు ఆ సాల్ట్ మొత్తం పడుతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టి నేను ఇలా ఒక్కసారి పల్స్ తిప్పుకొని వచ్చాను. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూను పసుపు, 1 స్పూను కారం, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఇప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిచి వేసుకోవాలండి. 1 ఇంచు అల్లం ముక్క, కొద్దిగా చింతపండు పులుసు కోసం. ఇవన్నీ వేసాక మనం ముందు వేయించి పెట్టుకున్నవి టమాటా ఉల్లిపాయ ముక్కలు అవి కూడా దీంట్లో వేసేసి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనకి మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక అర కేజీ వంకాయలు తీసుకొని ఈ సైజులో ఉండాలండి. ఇవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీనికి మసాలా నింపాలి. మనకి మసాలా ఎంతైతే పడుతుందో వంకాయలకి అలా మొత్తం పట్టి పెట్టుకోవాలండి. మిగతా వంకాయలు కూడా అన్నీ సేమ్ ఇలానే నింపేసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, నేను మొత్తం నింపాను కదా. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. మీరు చూసి తగినంత వేసుకోండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేసుకోవాలండి. ఇది లైట్గా వేగిన తర్వాత మనం ఇప్పుడు వంకాయలు దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసాక పైన కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనకి వంకాయలకి సాల్ట్ పట్టేలాగా కొద్దిగా వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, నేను మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి వంకాయలు ఒక సైడ్ బాగా మగ్గి ఉంటాయి కదా, ఇలా మెల్లగా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇవన్నీ ఒకసారి తిప్పాక మళ్ళీ ఒక్క నిమిషము మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోవాలి. అప్పుడే మనకి వంకాయలు మసాలా బాగా మగ్గుతాయండి. ఒక నిమిషం మూత పెట్టేసి ఇప్పుడు తీసి మిగతా మసాలా కూడా దీంట్లో వేసుకొని అది కూడా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఒక్కసారి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోకి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. నేను అదే బౌల్లోకి నీళ్ళు వేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఎంతైతే కావాలో చూసుకొని నీళ్ళు వేసుకోండి. మీకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇది ఉడికిన తర్వాత మరీ చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా మగ్గాలండి. చూడండి, మనకి ఇలా మగ్గాలి. ఇది ఒక్కసారి అలా కలిపేసుకొని మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలి అనుకుంటే మరికొన్ని నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. నాకు ఇలా సరిపోతుందండి. నేను ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మనకు అప్పుడే వంకాయ కూర బాగా ఉడుకుతుంది. మనకి వంకాయ కూర మొత్తం రెడీ అయ్యేసరికి ఇంకా ఆయిల్ పైకి తేలుతుందండి. దీన్ని ఒక్కసారి అలా కలిపేసుకొని దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసి వేసుకోవాలండి. నేను అది కొద్దిగా అర స్పూన్ వేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. మనకి ఇలా లాస్ట్లో వేసుకుంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి కలిపేసి ఒక్క నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి gutti vankaya కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఎక్కువ మసాలాలు వేయకుండా గ్రేవీ ఎక్కువ రావాలి అనుకున్నప్పుడు gutti vankaya కూర ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.